జై శ్రీమన్నారాయణ. మీ Srivari Dasudu. ఈరోజు మనం నా కామెంట్లో చాలామంది అడిగారు, ధనియాల పులిహార ఏ విధంగా తయారు చేస్తారు చూపించండి గురువుగారు అని చెప్పి అడిగారు. ఈరోజు మనం ధనియం పులిహార ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. అందరూ కూడా సంతోషంగా చూడండి. స్వామివారికి చేసి నివేదన పెడుతున్నాం మీ యొక్క ప్రసాదాలు అని చెప్పి ఎంతోమంది కామెంట్లు పెడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకు ఆ విషయంలో. కాబట్టి ఈ రోజైతే ధనియం పులిహార ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తాను. అందరూ శ్రద్ధగా చూడండి.
ముందుగా నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం బాగా కడిగేసుకుంటున్నాను. బియ్యం బాగా కడిగేసుకుని అత్యవసర పెట్టేసుకుంటాను. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యానికి నేను అదే గ్లాసు నాలుగు గ్లాసులు, ఇంకొక గ్లాసు ఎక్స్ట్రా ఐదు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను పులిహోర కాబట్టి. ఐదు గ్లాసులు పోసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను నేను. ఈ చింతపండు నానబెట్టేసుకుందాం. వంద గ్రాములకి కొంచెం తక్కువ ధనియాలు తీసుకోవాలి. ముందు నూనె నెయ్యి ఏం వేసుకోకుండా కొంచెం ఒక్క ఐదు నిమిషాల పాటు వేగించుకోండి శుభ్రంగా. ధనియాలు వేగాయి అనుకుంటే అప్పుడు మనం దించేసుకోవచ్చు. ఒక వంద గ్రాముల దగ్గర వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ధనియం పులిహోర కాబట్టి ఆ ధనియం ఘాటు ఉండాలి. ధనియాలు వేగిపోయాయి. ఒక చిన్న పళ్ళెంలోకి తీసేసుకున్నాను నేను మొత్తం. ఇప్పుడు అదే గిన్నెలోను ఒక వంద గ్రాముల దగ్గర ఆవు నెయ్యి వేస్తున్నాను. స్టవ్ ఆన్లోనే ఉంది, సిమ్లో పెట్టుకున్నాను. ఆవాలు వేస్తున్నాను. ఆవాలు బాగా వేగాయి. ఇప్పుడు పల్లీలు వేస్తున్నాను, వేరుశనగ గుళ్ళు. ఒకసారి వేగించుకుని మిగిలిన పోపు సామాన్లు వేసుకుందాం. వేరుశనగ గుళ్ళు కూడా వేగాయి. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను. యాభై గ్రాముల దాకా శనగపప్పు వేసాను. యాభై గ్రాములు మినపప్పు, జీడిపప్పు కూడా ఒక యాభై గ్రాములే వేసాను. ఇంగువ, ఎండుమిరపకాయలు కూడా వేస్తాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. నాలుగు మెంతులు, ఎక్కువ వేయట్లేదు. అన్నం కూడా రెడీ అయిపోతున్నది. ఈ లోపల ఈ పోపు కూడా శుభ్రంగా వేగాయి. అయితే ఇప్పుడు చింతపండు పులుసు పిసికేసుకుని ఆ పులుసు ఇందులో వేసుకోవాలి. ముందు పోపు చూసారా, చాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీని నిండా నేను చింతపండు పులుసు తీసుకున్నాను. చింతపండు పులుసు పోసుకోవాలి. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, రెండు సార్లు ఇంత వేస్తున్నాను ఇప్పుడు నేను. ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను, అంటే ఒక యాభై గ్రాములు అనుకోండి. పసుపు కూడా వేస్తున్నాను. శుభ్రంగా కలుపుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని బాగా ఆ చింతపండు పులుపు పచ్చిదనం పోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే కరివేపాకు, అల్లము, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు నేను మధ్యలో కోసుకుని పెట్టుకున్నాను అన్నమాట. అంటే చీరకుండా కోసుకుని పెట్టుకున్నాను. అంటే ఈ చింతపండు పులుపు అంతా కూడా దాని లోపలికి పడుతుంది. చూడండి, ఈ మూడు కలిపి ఇప్పుడు చింతపండు పులుసులో వేసేయండి పోపులో. ఈ లోపల అన్నం అంతా సిద్ధ అయిపోయింది సిద్ధమైపోయింది కదా. ఇది తీసుకుని ఒక పెద్ద పళ్ళెంలోకో బేసన్లోకో వేసేసుకుందాం. అన్నం వేసేసుకున్నాను, కొంచెం అలా చల్లారి పెట్టుకుందాం అన్నాన్ని. ఈ లోపల చింతపండు పులుసు కూడా బాగా ఉడుకుతున్నది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇందాక మనం వేగించి పెట్టుకున్నటువంటి ధనియాలు ఏవైతే ఉన్నాయో చల్లబడిపోయి ఉంటాయి, దాన్ని మిక్సీ కొట్టాలి. ఇప్పుడు బాగా గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఈ మిక్సీలోకి శుభ్రంగా ఇందాక వేగించుకున్న ధనియాలన్నీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ధనియాలని శుభ్రంగా పొడి కొట్టుకుందాం. ధనియాలని మిక్సీ చేస్తున్నాను. ఇదిగోండి, ధనియాల పొడి బాగా మిక్సీ చేస్తాను. పులుసు బాగా ఉడుకుతున్నది కదా. ఉడికింది బాగా అనుకున్న సమయంలో ఏం చేయాలంటే ఈ ధనియాల పొడి దీంట్లో వేసేయాలి. వేసి ఐదు నిమిషాలు ఉంచాలి. సిమ్లో పెట్టుకున్నాను, బాగా ఉడికింది. ఇదిగోండి, ఈ మిక్సీ చేసుకున్నటువంటి ధనియాల పొడి అంతా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు శుభ్రంగా కలుపుకోవాలి. ఈ ధనియం పొడి కూడా బాగా పులుపు పడుతుంది. ఇప్పుడు నోటికి ముక్కుకి వస్త్రం కట్టుకునే ఈ యొక్క ప్రసాదం మేము చేస్తాము. ఏ ప్రసాదాలైనా కూడా వాసన తగలకూడదనో, మాట్లాడుతున్నప్పుడు తుంపర్లు పడకూడదనో స్వామివారికి నైవేద్యం పెడతాం కదా అని అలా చేస్తాము. కాబట్టి శుభ్రంగా ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఈ పులుసులో మరిగించుకోవాలి. నేను చెప్పకూడదు కానీ అత్యద్భుతమైన సువాసన స్వామివారికి చెందుగాక. చాలా బాగా ఉడికింది పులుసు అంతా కూడా, అడుగంటుతున్నది. తీసేసి అన్నంలో వేసేసుకుందాం. అన్నంలో వేసేస్తున్నాను. శుభ్రంగా వేసాను. ఒక ఐదు నిమిషాలు చల్లారించి చేతితో కలుపుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కలుపుకుందాము. వేడివేడిగా ఉంది కదా, చూసుకుంటూ జాగ్రత్తగా. నేను ఎప్పుడు చెప్తున్నట్టే సంతోషంగా స్వామివారికి ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి పది మందికి పంచుకుని అప్పుడు మనము స్వీకరించాలి. మనస్ఫూర్తిగా స్వామివారికి నివేదన చేస్తే సంతోషంగా ఆరగిస్తారు స్వామివారు. కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ ఒక మాట, స్వామివారికి నైవేద్యం అయ్యే అంతవరకు కూడా ఈ యొక్క గిన్నెలు తోమడానికి కూడా వెయ్యము. తర్వాత స్వామివారికి నైవేద్యం అయిపోయిన తర్వాత ఒక రోజుకి ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. కాబట్టి అవన్నీ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఇప్పుడు దేవీ నవరాత్రులు వస్తున్నాయి. సంతోషంగా అమ్మవారికి కూడా ఈ ధనియం పులిహోర చేసి నైవేద్యం పెట్టి అందరికీ పంచండి, సరేనా? కాబట్టి ఈ యొక్క ధనియం పులియా పులిహోర తయారీ విధానం ఇది. అయితే ఆవు పులిహోర మనం మొన్న చేసుకున్నాం కదా, అదేవిధంగా ఆఖరిలో ధనియం పొడి కలుపుకోవడమే. అయితే నన్ను మెంతి పులిహోర కూడా కొంతమంది అడుగుతున్నారు. అది కూడా మళ్ళీ వీడియో రూపంలో పెట్టమంటే పెడతాను, కానీ ప్రాసెస్ అంతా ఇంచుమించు ఇదే కదా. కాబట్టి ఏంటంటే ఒక విషయం చెప్పేస్తాను. మెంతి పులిహోర ఏం చేస్తారంటే శుభ్రంగా మెంతులు వేగించుకుని పొడి కట్టుకుని దించేసుకున్నాక కలుపుకోవాలి. అంటే పులుసు ఈ పోపులో పులుసు వేసిన తర్వాత దించేసుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గిపోయిన తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. అప్పుడు ఇలాగా కలిపేసుకోవచ్చు. అంతే సింపుల్ మెంతి పులిహోర. కాబట్టి అందరూ ఆలోచించండి, శుభ్రంగా ఆచరించండి. ఇంకా మంచి మంచి ప్రసాదాలు ఇంకేమున్నాయో చూసుకుని స్వామివారికి అన్నీ నేను నా వీలుని బట్టి అన్నీ చేసి పెడుతూ ఉంటాను. మీరందరూ కూడా ఈ యొక్క ప్రసాదాలు చేసి స్వీకరించి అందరికీ పంచండి స్వామివారికి నైవేద్యం చేసుకుని. సరేనా? జై శ్రీమన్నారాయణ.
చూశారు కదా అందరూ, ఈ విధంగా ధనియం పులిహోర అనేది తయారు చేస్తారు. కాబట్టి ఈ విధంగా చేసి సంతోషంగా స్వామివారికి ప్రసాదం నైవేద్యం పెడితే ఎంతో సంతోషంగా స్వామివారు స్వీకరిస్తారు. పులిహోరనే కాదు, ఏదైనా కూడా మనస్ఫూర్తిగా తయారు చేసి స్వామివారికి ఆరగించమని చూపిస్తూ మానసికంగా సంతోషం చెందుతూ నైవేద్యం పెడితే అద్భుతంగా ప్రసాదాలు స్వీకరిస్తారు. ఆ ప్రసాదం మళ్ళీ మనకి మనం తినడం వల్ల అందులో ఆరో వంతు మనకి మనకి మనసుగా మారి మన కష్టానికి తగిన ఉపాయాన్ని తెలియజేస్తుందన్నమాట. అది ప్రసాదం యొక్క విలువ. కాబట్టి అందరూ చేసి సంతోషిస్తారని ఆశిస్తాను. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.